పెద్ద సంక్షోభంలో ఉంది. ఏంటంటే మానవ సంక్షోభం, మానవ వనరుల సంక్షోభం. ఎస్పెషల్లీ యూరప్ సమాజం బాగా ఫేస్ చేస్తుంది. నలభైల దాకా, ముప్పైలో నలభైల దాకా పెళ్లి చేసుకోకపోవడం, ఆ తర్వాత పెళ్లి చేసుకున్న పిల్లలు పుట్టకపోవడం, పుట్టిన ఒకళ్ళకి మించి పెంచుకోకపోవడం, ఇలాంటి పరిస్థితుల రీత్యా వృద్ధుల సంఖ్య పెరిగిపోతుంది, జనాభా పుట్టుకల సంఖ్య తగ్గిపోతుంది, మానవ వనరుల కొరత ఎదురవుతుంది. దాంతో ఇతర దేశాల నుంచి ఎలా చేద్దామంటే ఈ ఆఫ్ఘనిస్తాన్ నుంచిను, బంగ్లాదేశ్ నుంచిను, పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు మత పిచ్చతో రగులుతున్నారు తప్పించి, దాన్ని ఏమంటారు, ఫిజికల్ లేబర్కి ఉపయోగపడుతున్నారు తప్పించి సైకలాజికల్ ఇతర డెవలప్మెంటల్ ఆస్పెక్ట్స్లో వాళ్ళు పనికి రావట్లేదు. ఇలాంటి దశలో భారత్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, భారతీయుల్ని అనుమతించండి, మీరు బాగుపడతారు అని చెప్తున్నాడు బ్రిటిష్ యాక్టివిస్ట్ టామీ రాబిన్సన్. మీ బోర్డర్లని హిందువుల కోసం, సిక్కుల కోసం తెరవండి, వాళ్ళు ప్రపంచంలో ఎక్కడికొచ్చినా సరే కష్టపడతారు, మీ మతాన్ని వాళ్ళు.